ఇర్రెగ్యులర్ పీరియడ్స్, PCOD, PCOS ఇవన్నీ ఉంటాయి. సో దానికి కూడా ఎఫెక్ట్ ఉంటుందంటారా ప్రెగ్నెన్సీకి?
అందరు పీసీఓఎస్ వాళ్ళల్లో న్యాచురల్‌గా కన్సీవ్ అవ్వడానికి ఎఫెక్ట్ ఉండదు. ఇప్పుడు ఎవరికైతే సైకిల్స్ ఇర్రెగ్యులర్‌గా అవుతున్నాయి, వాళ్ళకి ఆబ్వియస్‌లీ కొంచెం టైం పడతది. అంటే 2 మంత్స్‌కి ఒకసారి బ్లీడింగ్ అవుతున్న వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఎగ్ ఏంటి 45 డేస్‌కి రిలీజ్ అవుతది.
సో మీ దగ్గరకు వచ్చిన కపుల్ IVF కావాలనుకుని వస్తూ ఉంటారు చాలా మంది. అలాంటి కేసు గురించి ఏదన్నా మాకు కొంచెం చెప్పచ్చు కదా?
చాలా మందే ఉన్నారు. బేసిక్‌లీ 0.6 AMHతో న్యాచురల్‌గా కన్సీవ్ అయిన వాళ్ళు ఉన్నారు. 0.3 AMHతో న్యాచురల్‌గా కన్సీవ్ అయిన వాళ్ళు ఉన్నారు. AMH అంటే ఎగ్ కౌంట్‌ని చెప్తదనమాట. సో AMH ఎంత ఎక్కువగా ఉంటే ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ అంత బెటర్‌గా ఉంటాయి అనుకుంటారు.